ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో ఎనిమిదవదైన కుజుడు అధిపతిగా గల వృశ్చిక రాశివారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశివారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీకు తిరుగులేదు అని చెప్పవచ్చు. ఆర్థికంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం. శాస్త్రప్రకారం గణించిన సంఖ్యల్ని చూస్తే ఆదాయం పదకొండుగాను వ్యయం ఐదుగాను ఉంది. దీనిని బట్టి చూస్తే మీ సంపాదన పదకొండు పాళ్లు, ఖర్చు ఐదు పాళ్లు కంటే రెట్టింపు ఉంది. మీరు పట్టిందల్లా బంగారమవుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు లేదా పాత బకాయిలు వసూలు కావడం వంటివి జరుగుతాయి. ముఖ్యంగా భూములు, ఇళ్ళు కొనడానికి, బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకోవడానికి ఇది అద్భుతమైన సమయం. ఆర్థికంగా మీరు ఈ సంవత్సరం చాలా సేఫ్ జోన్లో ఉంటారు. అయితే ఆర్థికంగా ఎంత అద్భుతంగా ఉందో సామాజికంగా అంత ప్రమాదకరంగా ఉంది. వృశ్చిక రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఖ్యల్ని చూస్తే రాజపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉంది. ఇక్కడ రాజపూజ్యం చాలా తక్కువగా, అవమానం మూడు రెట్లు ఎక్కువగా ఉంది. దీనర్థం మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని గుప్త శత్రువులు పెరుగుతారు. మీ ప్రమేయం లేకపోయినా మీపై నిందలు వేసేవారు ఉంటారు. ముఖ్యంగా మీరు ఎవరికైనా సహాయం చేసినా తిరిగి వాళ్లే మిమ్మల్ని విమర్శించే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీ వ్యక్తిగత విషయాలను, రహస్యాలను ఎవరితోనూ పంచుకోకపోవడం ఉత్తమం. నమ్మకద్రోహం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మనుషులను గుడ్డిగా నమ్మవద్దు. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవనామ సంవత్సరంలో వృశ్చిక రాశివారికి ధనలక్ష్మి కరుణిస్తుంది, కాని సమాజం పరీక్షిస్తుంది. మీ సంపాదన చూసి మురిసిపోకండి. మీ పరువు ప్రతిష్టల విషయంలో కంటికి రెప్పలా కాపాడుకోండి. ఈ అవమాన దోషం నుండి, శత్రువుల నుండి రక్షణ పొందడానికి వృశ్చిక రాశివారు ఈ సంవత్సరం తప్పకుండా తమ రాస్యాధిపతి అధిదేవత అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. మంగళవారంనాడు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం చాలా మంచిది. అలాగే కుజుడికి ఇష్టమైన ధాన్యం కందులు, రెడ్ గ్రామ్. మంగళవారంనాడు కందులను దానం చేయడం వల్ల మీపై ఉన్న నిందలు, అపవాదులు తొలగిపోయి శత్రువుల నోళ్లు మూతపడతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రాశి ఫలాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.